ఓయమ్మ ఓయాల పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఏమి కథ ఏమి కథ, బాబూ మోహన్ బీఆర్ఎస్లో చేరిండంట, టికెట్ ఇచ్చిండ్రట వరంగల్లు, కేసీఆర్ రాత్రి మాట్లాడిండంట, బాబూ మోహన్ మాట్లాడిండంట. ఏమి అభూత కల్పన నాయనో. మీడియా సామాన్యంగా లేదు, ఇది మీడియా సృష్ట. ఎవడన్నా అవతల పార్టీోడు ఇవతల పార్టీోడు సృష్ట. ఏ సృష్టి అయినా బాబూ మోహన్ ప్రజాశాంతి పార్టీ నుండి వరంగల్ ఎంపీగా పోటీ చేయబోతున్నాడు. ఇది యథార్థం. అవన్నీ గోల్మాల్ గందరగోళం. కనుక దయచేసి ఇలాంటి పనులు చేయొద్దని దీన్ని సృష్టించిన వారికి, దీన్ని వెనుకున్న వారికి దయచేసి ఇలాంటి చిల్లర పనులు చేయకండి. బాబూ మోహన్ కొనేవాడు ఈ భూమి మీద పుటలా. బాబూ మోహన్ ఏంటో, బాబూ మోహన్ క్యారెక్టర్ ఏంటో, మూడు వేల తొమ్మిది వందల ఫ్యాక్టరీలకు నేను లేబర్ అండ్ ఫ్యాక్టరీస్ మినిస్టర్గా ఒక్క రూపాయి లంచం తీసుకోలేదు, ఒక్క అబద్ధం ఆడలేదు, కాంట్రాక్టులు చేయలేదు, ఎవరి దగ్గరగా కూడా ఏ రకమైన లావాదేవీలు నో కబ్జాలు పెట్టలేదు. బాబూ మోహన్ వైట్ పేపర్, నన్ను ఎవరు కొనజాలరు. సరే సృష్టించారు, నాకు కేసీఆర్ శత్రువేం కాదు, మీ స్నేహితులము. మాకు ఆరు సంవత్సరాల క్రితం నాకు టికెట్ వేయలేదు, నేను బయటకు వచ్చిన అయిపోయింది. నేను ఆరేళ్ల నుంచి కేసీఆర్ గారిని చూడలేదు, వారి మాట కూడా వినలేదు. కనుక ఇలాంటి పోన్లే మేము స్నేహితులమని బాగానే ప్రచారం చేశారు, చాలా thanks.